అంటే గతంలో ఎటువంటి జాబ్ మేళాలు కానీ అయితే జరగలేదు. ఇప్పుడు వరుసగా ఈ ప్రభుత్వం వచ్చిన జాబ్ మేళాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అది ఎలా ప్రజలకు ఉపయోగకరంగా ఉందంటారు?
బెస్ట్. మామూలుగా గవర్నమెంట్ జాబ్స్ అందరికీ రావు కాబట్టి ఇలా ప్రైవేట్ జాబ్ చూపించడం వల్ల చాలా మంది నిరుద్యోగులు జాబులు చేసుకుంటూ ఉంటారు, ఇబ్బంది ఉండదు.
అంటే ఇప్పుడు మంత్రి నారా లోకేష్ అయితే IT పెట్టుబడులు అయితే తీసుకొచ్చి ఇంకా కంపెనీలు వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మీకైతే నమ్మకం ఉందా?
వస్తాయని ఇప్పుడు మీ కళ్ళ ముందు కనపడుతుందిగా. ఇన్నాళ్ళు లాస్ట్ 5 ఇయర్స్ ఎటువంటి జాబ్ మేళాలు జరగలేదు, ఎటువంటి న్యూ పోస్టులు రిలీజ్ చేయలేరు. రిలీజ్ చేసిన వాలంటీర్ జాబ్స్ అలాంటివి రిలీజ్ చేశారు, ఎందుకు పనికిరాని ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి జాబ్ లేదు. సేమ్ వాళ్ళు ఇది బెటర్ గా ఆ టైంలో కూడా లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ కూడా ఇలా జాబ్ మేళా తీసుకొస్తే చాలా నిరుద్యోగులు తగ్గేవాళ్ళుగా. ప్రతి సంవత్సరం చాలా మంది విద్యార్థులు కంప్లీట్ చేస్తారు, BTech complete, degree complete, inter IT ఇలా కంప్లీట్ చేసి బయటకు వస్తారు. అలాంటి వాళ్ళకి ఎటువంటి ఉద్యోగం గవర్నమెంట్ కల్పించలేరు, కానీ గవర్నమెంట్ జాబ్ కల్పించలేరు. ఇలా ప్రైవేట్ కంపెనీలు తీసుకురావడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ అయింది.
అంటే గతంలో అయితే వాలంటీర్లు జాబులు ఇచ్చి కనీస వేతనం ఇచ్చి మేమైతే చూసామంటున్నారు.
అవును, ఇప్పుడు 5,000 అన్న సింపుల్గా చెప్తున్నా, 5,000 ఇప్పుడు ఒక ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఎంత పడుతుంది, ఈ బియ్యం బస్తా ఎంత పడుతుంది, కూరగాయలు ఎంత పడుతుంది, పెట్రోల్ ఎంత పడుతుంది, బైక్ ఈఎంఐలు ఇవన్నీ చూసుకుని 5,000 జరిగిద్దా చెప్పమనండి ఎవరినైనా. 5,000 జరిగిద్దంటే చేయడానికి రెడీ.